Hi, welcome to SubhanGkworld. Today మనం అస్సాం స్టేట్ గురించి తెలుసుకుందాం. ఓకే, అస్సాం మీద కంపల్సరీ ఒక క్వశ్చన్ అనేది అడుగుతున్నాను. ఓకే, అస్సాం రాజధాని డిస్పూర్. అస్సాం యొక్క రాజధాని డిస్పూర్. ఇక ఎంపీ వచ్చేసి పద్నాలుగు, రాజ్యసభ ఏడు, ఎమ్మెల్యే నూట ఇరవై ఆరు, ఎమ్మెల్యే సంఖ్య నూట ఇరవై ఆరు. అయితే సీఎం ప్రజెంట్ సీఎం హిమంత బిశ్వ శర్మ, అలాగే గవర్నర్ వచ్చేసి లక్ష్మణ ప్రసాద్ ఆచార్య, లక్ష్మణ ప్రసాద్ ఆచార్య. ఇక అస్సోం, అస్సాం పాత పేరు కామరూప, కామరూప. అస్సాం యొక్క పాత పేరు కామరూప. అస్సాం అంటే అనుకూలమైన అర్థము. ప్రస్తుతం అస్సాంను అస్సోంగా మార్చారు. ఏమ్మా, అస్సాంను దేనిగా మార్చారు? అస్సోంగా మార్చారు, అస్సోంగా మార్చారు. Okay, remember this point. Kerala కేరళంగా మార్చారు. పశ్చిమ బెంగాల్ను పశ్చిమ బంగాల్గా మార్చారు. పాండిచేరిని పుదుచ్చేరిగా మార్చారు. ఇలాంటి పేర్లు అనేది కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. Okay, remember this points. Okay, అస్సాంను అస్సోంగా మార్చారు. అయితే అస్సాం అంటే అర్థము అసమానమైన, అన్ఈక్వల్. అస్సాం అంటే అర్థం ఏంటి? అసమానమైన, అసమానమైన. ఓకే, అప్పుడప్పుడు మనకు అర్థాలు కూడా అడుగుతుంటాడు కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి అమ్మా. ఓకే, అస్సాం అంటే అర్థము అసమానమైన. అయితే ఇక్కడ వచ్చేసి మనకు ప్రపంచంలో పెట్రోలియం కనుగొన్న రెండవ ప్రాంతము దిగ్బోయ్. అమ్మా, ప్రపంచంలో పెట్రోలియం కనుగొన్న కనుగొన్న రెండవ ప్రాంతం ఇది. రెండవ ప్రాంతం ఏదంటే ఏదమ్మా? దిగ్బోయ్. వెరీ వెరీ ఇంపార్టెంట్ అమ్మా, దిగ్బోయ్. ప్రపంచంలో పెట్రోలియం కనుగొన్న రెండవ ప్రాంతం దిగ్బోయ్. మొదటిది అమెరికాలోని టైటస్ విల్లే. ఏమ్మా, ఫస్ట్ అమెరికాలోని ఏది? Titus Ville, Titus Ville very very important అమ్మా. ప్రపంచంలో పెట్రోలియం కనుగొన్న ఫస్ట్ ప్రాంతం ఏదంటే అమెరికాలోని టైటస్ విల్లే. అయితే ప్రపంచంలో పెట్రోలియం కనుగొన్న రెండవ ప్రాంతం ఏదంటే దిగ్బోయ్, అస్సాం, దిగ్బోయ్, అస్సాం. ఓకే, ఇక petroleum, what is the petroleum? So petroleum అంటే చూడమ్మా, పెట్రోలియము ఒకసారి చూసుకోండి. పెట్రోలియం, పెట్రో అంటే రాయి, ఓలియము అంటే నూనె అని అర్థము. పెట్రో అంటే రాయి, ఓలియం అంటే నూనె అది అర్థము. పెట్రోలియం రాతి నుండి లభించిన నూనెనే పెట్రోలియము. ఆ రాయి పేరు సెడిమెంటరీ రాకు, అవక్షేప శిల, అవక్షేప శిల లేదా ఏమంటాం ఇంగ్లీష్ లో? సెడిమెంటరీ రాక్, సెడిమెంటరీ రాక్ అంటారమ్మా. ఓకే, అవక్షేప శిల. అయితే వీటి నుండి వచ్చిన నూనెనే మనకు పెట్రోలియము. అయితే పెట్రోలియం ఏమంటామంటే ద్రవరూప బంగారం అంటారు, లిక్విడ్ గోల్డ్ అంటారు. పెట్రోలియం ఏమంటాము? లిక్విడ్ గోల్డ్. అప్పుడప్పుడు అడుగుతుంటాడమ్మా, లిక్విడ్ గోల్డ్, ద్రవ ద్రవరూప బంగారం, ద్రవ బంగారం, ద్రవ బంగారం. అలాగే ఒకసారి క్వశ్చన్ అడిగాడు, భారతదేశం ఎక్కువ దేని మీద ఖర్చు చేస్తుంది అన్నాడు. భారతదేశం ఎక్కువ దేని మీద ఖర్చు చేస్తుంది అంటే పెట్రోలియం దిగుమతుల మీద ఎక్కువ ఖర్చు చేస్తుంది. ఆల్రెడీ అడిగాడు ఒకసారి. ఓకే, ఎకనామిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు అడిగాడు క్వశ్చన్. ఓకే, భారతదేశం ఎక్కువ ఖర్చు దేని మీద చేస్తుంది అంటే most wages India on petroleum product. అయితే పెట్రోలియం నుండి తయారు చేసిన మొట్టమొదటి పదార్థం కిరోసిన్. పెట్రోలియం తయారు చేసిన మొదటి పదార్థము కిరోసిన్, ఆయిల్, కిరోసిన్ తర్వాత పెట్రోలు, తర్వాత నూనె, ఏది డీజిల్ ఇలాంటివన్నీ. ఓకే, ఇక అస్సాంలో నాలుగు రిఫైనరీ ఆయిల్ గలము. అస్సాంలో నాలుగు రిఫైనరీ ఆయిల్ ఆయిల్స్ గలవమ్మా. ఏమున్నాయి రిఫైనరీలు? గౌహతి, డిగ్బోయ్, గౌహతి కామా డిగ్బోయ్, డిగ్బోయ్ తర్వాత న్యూ పలిమర్, న్యూ మలిగర్, న్యూ మలిగార్ కామా ఇంకోటి వచ్చేసి మనకు బాగాయ్ గావ్, బాంగాయ్ గావ్. ఓకే, చూసుకోండి అమ్మా, అస్సాంలో నాలుగు రిఫైనరీలు కలవు. అవి ఏదంటే గౌహతి, డిగ్బోయ్, తర్వాత న్యూ మలిగార్, తర్వాత బొంగాయ్ గౌ. ఓకే, సో ఇవి <coughs> చూసుకోండి. అలాగే తేయాకు ఉత్పత్తికి నెంబర్ వన్ ఏదంటే మనకు అస్సాం. తేయాకు ఉత్పత్తిలో నెంబర్ వన్ అస్సాం. చాలాసార్లు అడిగాడమ్మా, తేయాకు ఉత్పత్తికి నెంబర్ వన్ ఏదంటే అస్సాం. తేయాకు ఉత్పత్తిలో అస్సాం నెంబర్ వన్ అమ్మా. ఓకే, ప్రథమ స్థానం తేయాకు, తేయాకు. ఓకే చూడుమా, దీని యొక్క శాస్త్రనామం, టీ శాస్త్రనామము థియా సైనెన్సిస్, సైనెన్సిస్ మా. టీలో ఉండే ఆల్కలాయిడ్, టీలో ఉండే ఆల్కలాయిడ్ ఏదంటే తీన్, తీన్. టీలో ఉండే ఆల్కలాయిడ్ తీన్. సో ఆల్కలాయిడ్ అంటే అర్థము విషము, పాయిజను. ఆల్కలాయిడ్ అంటే అర్థం విషము, పాయిజను. ఎందుకు ఇది ఆల్కలాయిడ్ అనేది విషము? ఎందుకు? ఏ పదార్థాలు అనేటివి ఉంటాయంటే దీంట్లో నైట్రోజన్ సంబంధ పదార్థాలు ఉంటాయి కాబట్టి ఇది విషతుల్యమైంది. ఓకే, నైట్రోజన్ సంబంధ పదార్థాలు ఉంటాయి కాబట్టి ఇది విషతుల్యమైంది. కాబట్టి చూసు, ఆల్కలాయిడ్ అంటే అర్థం విషము. ఆ ఆల్కలాయిడ్ పేరు పేరు తీన్ ఉంటుంది, తర్వాత కెఫిన్ కూడా ఉంటుంది. ఓకే, సో మన జాతీయ పానీయం ఏదంటే టీ. ఓకే, జాతీయ పానీయము, జాతీయ పానీయము టీమా. Okay, national drink tea. Okay, so ఇది చూసుకోండి మీరు, తేయాకు ఉత్పత్తులు నెంబర్ వన్. అలాగే ఒక క్వశ్చన్ అడిగారమ్మా, మనకు విదేశీ మారక ద్రవ్యము దేని నుండి లభిస్తుంది అంటే తేయాకు నుండి లభిస్తుంది. మనకు విదేశీ మారక ద్రవ్యము ఎక్కడి నుండి లభిస్తుందంటే దేని నుండి లభిస్తుంది అంటే తేయాకు అని లభిస్తుంది అమ్మా. ఓకే, కర్ణాటక కాఫీ, తేయాకు వచ్చేసి, టీ వచ్చేసి అస్సాం అనేది గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ కజిరంగా నేషనల్ పార్క్ ఉంది అమ్మా ఇక్కడ. కజిరంగా నేషనల్ పార్క్ ఉంది. ఇది ఖడ్గ మృగాలకు ఫేమస్ అమ్మా, ఖడ్గ మృగాలకు ప్రసిద్ధిగాంచింది. సో కజిరంగా నేషనల్ పార్క్ ఈ వెరీ వెరీ ఇంపార్టెంట్ మా, చాలా సార్లు అడుగుతున్నాడు నేషనల్ పార్క్స్ మీద అడుగుతున్నా. కజిరంగా నేషనల్ పార్క్ ఉంది, ఇది ఖడ్గ మృగ ఒంటి కొమ్ము ఖడ్గ మృగాలకు చాలా ఫేమస్ ఒకటి. ఓకే, సో ఇది చూసుకోండి ఒకసారి. అలాగే గౌహతిలో కామాఖ్య ఆలయం ఉంది మా. గౌహతిలో ఏంటి? కామాఖ్య ఆలయము గలదు. కామాఖ్య ఆలయము ఒక శక్తిపీఠము. మొత్తము శక్తిపీఠాల సంఖ్య ఏంటి అంటే పద్దెనిమిది. శక్తిపీఠాల సంఖ్య పద్దెనిమిది. మన తెలుగు రాష్ట్రాల్లో ఉండే శక్తిపీఠాలు చూడండి, శ్రీశైల భ్రమరాంబికాదేవి, తర్వాత తెలంగాణలో వచ్చేసి ఆ జోగులాంబ గద్వాల, జోగులాంబ. ఓకే, సో శక్తిపీఠము. సో ఇలాంటివి గుర్తు పెట్టుకోండి మా. ఆ మళ్ళా సందర్భం వచ్చినప్పుడు మళ్ళీ చెప్దాం, ఒకసారి సపరేట్గా చెప్దాం మనం శక్తిపీఠాల గురించి. ఓకే, శక్తిపీఠాలు మొత్తం పద్దెనిమిది. ఓకే, గౌహతిలో కామాఖ్య ఆలయము కలదు. ఓకే, అలాగే అస్సాంలో స్వయం ప్రతిపత్తి గల కావాలనుకున్న తెగ ఏదంటే బోడో. అస్సాంలో స్వయం ప్రతిపత్తి కావాలనుకుంటున్న తెగ బోడో. వెరీ వెరీ ఇంపార్టెంట్ మా. అస్సాం స్వయం ప్రతిపత్తి కావాలనుకుంటున్న తెగ ఏదంటే బోడో తెగ, బోడో. ఓకే, అలాగే బిహు పండుగను జరుపుకునే రాష్ట్రము, పండుగలు చూ- చూసుకున్నామా. బిహు పండగ, బిహు పండుగను జరుపుకునే రాష్ట్రం ఏదంటే మనకు అస్సాం. ఓకే, ఇక నెక్స్ట్ లోకప్రియ గోపీనాథ్ బర్గోరియా అంతర్జాతీయ విశ్వవిద్యాలయం గలదు. సారీ, అంతర్జాతీయ విమానాశ్రయం గలదు అమ్మా. లోకప్రియ గోపీనాథ్ బర్గోరియా అంతర్జాతీయ విమానాశ్రయము గలదు. ఓకే, విమానాశ్రయం గలదు. లోకప్రియ గోపీనాథ్ బర్గోరియా అంతర్జాతీయ విమానాశ్రయం ఎక్కడుందంటే మనకు అస్సాంలో ఉంది కాబట్టి చూసుకోండి మా. ఓకే, అలాగే సిలిమనైట్ ఉత్పత్తిలో ప్రథమ స్థానం గల రాష్ట్రం సిల్లిమనైట్. సిలిమనైట్ ఉత్పత్తిలో ఉత్పత్తిలో ప్రథమ స్థానం గల రాష్ట్రం ఏదంటే మనకు అస్సాం. సిలిమనైట్ ఉత్పత్తిలో ప్రథమ స్థానం. సో ఇక్కడ గోపీనాథ్ బర్గోరియా, అలాగే అంతర్జాతీయ విమానాశ్రయాలు కూడా మీరు కంపల్సరీ చూసుకోవాలి మా. ఓకే, ఇక ఆసియాలో యంత్ర సామాగ్రితో తవ్విన మొదటి చమురు బావి.
ఆసియాలో ఏంటి యంత్ర సామాగ్రితో ఆ తవ్విన మొదటి బావి ఏదంటే ఏదమ్మా? మఖుం. మఖుం eighteen sixty seven eighteen six seven. దీన్ని ఎప్పుడు ఎయిటీన్ సిక్స్టీ సెవెన్లో కనుగొన్నారు. ఆసియాలో యంత్ర సామాగ్రితో కనుగొన్న ఏది సామాగ్రి ఏదంటే ఆ సామాగ్రితో కనుగొన్న చమురు బావి ఏదంటే మఖుం అనేది గుర్తుపెట్టుకున్నాం, ఎయిటీన్ సిక్స్టీ సెవెన్. ఈ విధంగా అస్సాం మీద మనకు కంపల్సరీ క్వశ్చన్ అనేది అడుగుతున్నాడు కాబట్టి మనం ప్రతిదీ రాష్ట్రాల మీద కంపల్సరీ ఫోకస్ చేయాలి మా. ఆ competitive exam even central syllabus అయినా కానీ, సెంట్రల్ లెవెల్లో అయినా కానీ, తర్వాత స్టేట్ సిలబస్లలో కూడా మనకు కంపల్సరీ. చాలా మంది చదవరు, ఎందుకు చదవాలి తర్వాత చూస్తున్నామని అంటాం. కానీ మనకు ఒక్క మార్కు అయినా కూడా ఇంపార్టెంట్. ప్రతి ఐదు నిమిషాలు నా వీడియో కేవలం ఐదు నిమిషాలు ఉన్నా కూడా SubhanGkworld కేవలం ఐదు నిమిషాలు పది నిమిషాలు ఉన్నా కూడా కంపల్సరీ మీరైతే ఒకటి లేదా రెండు మార్కులు అయితే కంపల్సరీ తీసుకెళ్తారు. ఏ ఇది పక్కా. ఓకే, అందుకే ప్రతి ఒక్క స్టూడెంట్ జాగ్రత్తగా చదువుకుంటూ మిగతా వాళ్ళకు కూడా రెఫర్ చేయాలి. Okay, thank you.